ఒక్క రాత్రిలోనే కోట్ల రూపాయలు సంపాదించే వేశ్య ఆ యవనస్తురాలు యేసు ప్రభువులోనికి ఎలా మారింది? దేవుడు ఆమె జీవితాన్ని ఎలా మార్చాడు? అమెరికా దేశంలో ఆమె పేరు యానీ లోబర్ట్. యానీ లోబర్ట్. ఆమె యవ్వన కాలంలో, టీనేజ్ వయసులో ఆమె యొక్క ప్రేమలో పడిందట. ఆ ప్రేమించినటువంటి ఆ వ్యక్తి సర్వస్వం అనుకుని తన జీవితాన్ని తన చేతిలో పెట్టిందట. కొంతకాలం తర్వాత ఆమెని ఆ యొక్క ప్రేమించిన వ్యక్తి మోసం చేశాడు. తను ఎలా ప్రేమించాడో అలాగే చాలామంది స్త్రీలను అతను మోసం చేసిన సంగతి ఈ అమ్మాయి, ఈ యవనస్తురాలు జీర్ణించుకోలేకపోయింది అతి చిన్న వయసులోనే. ఆ తర్వాత అతని చేతి నుంచి బయటకు వచ్చేసి తాను ఒక విలాసవంతమైన జీవితాన్ని జీవించాలి, ఒక లైఫ్ని ఎంజాయ్ చేయాలి. అలా జీవించాలంటే చాలంత డబ్బు కావాలి. ఆ డబ్బు కానీ చేతిలో ఉంటే ఆ డబ్బు ద్వారా మంచి లైఫ్ని, మంచి జీవితాన్ని కోరుకున్నట్లుగా జీవించవచ్చని ఆ యవనస్తురాలు అనుకుంది. అలా అనుకున్న సమయంలో ఆమె ఒక అలాంటి డబ్బు నేను సంపాదించాలంటే, తక్కువ టైంలో సంపాదించాలంటే నేను ఒక బాగా ధనవంతుణ్ణి నేను వివాహం చేసుకోవాలి. ఒక కోటీశ్వరుని వివాహం చేసుకుంటే నా లైఫ్ ఇక లైఫ్ టైం అంతా కూడా హ్యాపీగా ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అనుకుని ఆమె ఒక కోటీశ్వరుడు కోసం ఆమె వెతుకుతూ ఉంది. ఆమె వెతుకుతూ ఉంది. అయితే పెద్ద పెద్ద కోటీశ్వరులు, సెలబ్రిటీస్లు, అధిక ధన సంపన్నులు ఎక్కడుంటారు అని ఆమె ఆలోచిస్తే ఆమె పబ్బుల్లోనూ అలాగనే మరి రెస్టారెంట్ల దగ్గర, విలాసవంతమైనటువంటి కార్యకలాపాలు ఎక్కడ జరుగుతాయో, నైట్ క్లబ్బుల దగ్గర, విలాసవంతమైన కార్యక్రమాలు ఎక్కడ జరుగుతాయో అక్కడ బాగా ధన సంపన్నులు వస్తారు అనుకుని ఆమె ఆ ప్రాంతాలకు వెళ్ళింది. ఆ క్లబ్బుల దగ్గర, డిస్కో టెక్కల దగ్గర, ఈ విధంగా ఆ ప్రదేశాలకు వెళ్ళి ఆమె అక్కడ నిలబడింది. అలా నిలబడినప్పుడు రోజు అలాగే నిలబడుతుంది. ఎవరూ పరిచయం కాలేదు. అయితే అక్కడ ఒక స్త్రీ పరిచయం అయింది. పరిచయం అయ్యి అడిగింది, ఏమిటి ఇక్కడ నిలబడ్డావని అడిగింది. తన యొక్క ఉద్దేశం అంతా కూడా ఆమెతో చెప్పింది. అయితే ఆమె ఏమందంటే, నా దగ్గర ఒక ఉపాయం ఉంది, అతి తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించే మరి అవకాశం నా దగ్గర ఉంది, నువ్వు చేస్తావని అడిగింది. తప్పనిసరిగా నేను చేస్తాను అని అంది. అయితే రేపటి నుంచి నువ్వు చాలా అందంగా తయారైపోయి, నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉంటావు, అందంగా తయారైపోయి లిప్స్టిక్స్ కానీ మేకప్ కానీ వేసుకుని నేను చెప్పినట్టుగా చేయమని ఇక్కడ రమ్మని చెప్పిస్తా ఉంది. ఈ యానీ లోబర్ట్ యవన కాలంలో తన ఆశ ఏంటంటే ఎక్కువ డబ్బు సంపాదించాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, తనకు ఇష్టం వచ్చినట్టుగా లైఫ్ని జీవించాలనుకున్న కోరిక ఆమె, కోటీశ్వరులు అవ్వాలన్న కోరిక ఆమెది. అయితే రెండో రోజున ఆమె ఈ స్త్రీ దగ్గరకు చెప్పినట్టుగానే మేకప్ వేసుకుని చక్కగా అసలు అందంగా తయారై వచ్చింది. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఒక ప్రదేశానికి తీసుకుని వెళ్ళింది. ఆ ప్రదేశమే వేశ్యాగృహం. వేశ్య వృత్తిలోనికి ఆమెను ప్రలోభ పెట్టి ఈ వేశ్య వృత్తిలోనికి దింపింది. దింపినప్పుడు ఆమె మొదటిగా చైనా వ్యక్తితో పరిచయం అయిందంట. ఈ చైనా వ్యక్తితో పరిచయమైనప్పుడు ఆయన ఒక గంటకి $4 ఇచ్చేవాడంట. తన యొక్క ఫస్ట్ జీతం అంటది. ఆ తర్వాత $8.
ఆ తర్వాత రోజు రోజుకి ఆయన యొక్క పొజిషన్ మారిపోతుంది. ఎలా మారిపోయిందంటే, ఒక్క గంటకి $7,000 తీసుకునేంత సంపాదించేంత స్థితికి ఆమె ఎదిగిపోయిందంట. $7,000 తీసుకునే స్థితికి. ఆ విధంగా తన శరీరాన్ని అమ్ముకుని ఈ డబ్బు కోసం ఆశపడి తన జీవితం అంతటిని కూడా ఆమె నాశనం చేసుకుంటున్నాను అన్న సంగతి ఈ యాని లోబడి తెలుసుకోలేకపోయింది. ఆ విధంగా తను జీవిస్తున్న సమయంలో ఒక వ్యక్తి ఆమెకి పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి, నేను నిన్ను వివాహం చేసుకుంటాను, నిన్ను నేను బాగా చూసుకుంటాను, ఇక నువ్వు ఈ వృత్తి మానేసేయమని చెప్పి అని ఆమె దగ్గరికి వెళ్ళినటువంటి ఆ వ్యక్తి ఆమెతో చెప్పాడు. ఆమె ఆ వేశ్య జీవితాన్ని వృత్తిని మానేసి ఈ వ్యక్తిని వివాహం చేసుకుంది. కొంతకాలం హ్యాపీగానే ఉంది, ఆనందంగానే ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత ఈ వ్యక్తి ఆమెను టార్చర్ చేయటం ప్రారంభించాడు. అంతవరకు బాగానే చూసుకున్నాడు, ఆమెకేం కావాల్సిన అన్ని సౌకర్యాలు చూసుకుంటున్నాడు. కొన్ని దినాలైన తర్వాత ఆమెను భయంకరటువంటి చిత్రహింసలు పెడుతున్నాడు. బాగా చూసుకుంటానని చెప్పి హింసిస్తున్నాడు. ఆ సిగరెట్తో ఎక్కడ పడితే అక్కడ కాలుస్తున్నాడు, తన శరీరాన్ని కోస్తున్నాడు. ఆమె ఆ టార్చర్ తట్టుకోలేక ఆ పెయిన్ కిల్లర్స్ వేసుకుంటుంది. చివరికి ఆయన ఏమన్నాడంటే, నువ్వు కానీ మాట్లాడేవంటే నిన్ను కాల్చి చంపేస్తానని నోట్లో గన్న పెట్టి ఆమెను బెదిరిస్తున్నాడు. చివరికి ఆమె ఈ టార్చర్ తట్టుకోలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఏంటి నా జీవితం ఎలాగ అయిపోయింది, నేనేమనుకున్నాను, నా జీవితం ఏ విధంగా అయిపోయింది, నా బ్రతికి ఎలాగ అయిపోయిందంటని ఆమె ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోయింది, డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయింది. చివరికి ఆమె అన్ని వ్యసనాలకి బానిసలు అయిపోయింది. అలాంటి ఆ బానిస అయిపోయింది. ఆ టార్చర్ తట్టుకోలేక ఈ భయంకరటువంటి ఈ వ్యసనాలకి బానిస అయిపోయింది ఈ యవనస్తురాలు. అలాంటి సమయంలో ఆమె ఎప్పుడైతే ఈ డిప్రెషన్ నుంచి బయటకు రావటానికి ఈ మాదక ద్రవ్యాలు, ఈ డ్రగ్స్ ఇలాంటివన్నీ వాడుతుందో, అవి వాడటం వల్ల అతి తక్కువ వయసులోనే ఆమెకి క్యాన్సర్ సోకిందంట. క్యాన్సర్ వ్యాధి వచ్చింది. ఆ క్యాన్సర్ వ్యాధి రావటం, చివరికి ఆమె శరీరం అంతా క్షీణించిపోవటం, ఆ జుట్టు అంతా కూడా ఊడిపోవటం, చాలా భయంకరమైన పరిస్థితి ఆమెలోకి వచ్చింది. చివరికి ఆ క్యాన్సర్ వ్యాధితో ఆమె జీవిస్తున్న సమయంలో ఆమె ట్రీట్మెంట్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఆమెకి కీమోథెరపీ చేస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా చేస్తున్నారు. ఆమెకి ఈ క్యాన్సర్ వల్ల తన రోజు రోజుకి తన శరీరం క్షీణించిపోయి, శరీరం అంతా నల్లబారిపోయి అందవిహారంగా మారిపోయింది. ఆమెకి ఇప్పుడు డబ్బులు అవసరమైంది. ఎందుకంటే చేసుకుంటా చూస్తాను వాడు ఇతను కూడా టార్చర్ పెట్టారు. ఆమె డబ్బులు అవసరమైపోయి ఇప్పుడు నాకు డబ్బు కావాలి, నేను ట్రీట్మెంట్ చేయించుకోవటానికి అని మళ్ళా వేశ్య వృత్తికి వెళ్దామని వెళ్ళింది. ఎవరు కూడా ఆమెను యాక్సెప్ట్ చేయట్లా. ఆమె రూపం మారిపోయింది, ఆమె శరీరం మారిపోయింది. చివరికి ఆమె ఏం చేసేది లేక ఆఖరి స్టేజ్కి వచ్చేసింది. అందుకని యవన కాలంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని, మీ అవయవాలను దుర్నీతికి సాధనములుగా వాడకండి అని పౌలు చెప్తాడు. అయితే ఈ స్త్రీ ఇక యవనస్తురాలు లాస్ట్ స్టేజ్లో ఉంది. ఆ శరీరం రోజులు క్షీణించిపోతా ఉంది. ఆ సమయంలో సడన్గా ఆమెకి చిన్నప్పుడు ఆమె సండే స్కూల్కి వెళ్ళేదంట, ప్రార్థనా మందిరానికి వెళ్ళేదంట. ఆఖరి టైంలో ఆమెకి యేసు ప్రభువారు గుర్తొచ్చారు. అంతే కదండి, ధనం ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు, సంపదలు ఉన్నప్పుడు ప్రభు గుర్తురాడు. ఈరోజు నీ కష్టమే ఆమెను దేవుని గుర్తు చేసినట్లుగా చేసింది. ఈ ప్రపంచంలో రక్షించేవాడు ఎవడైనా ఉన్నాడే అంటే అది యేసు ప్రభు నువ్వే తప్ప ఇంకెవరు లేరు.
ఆపదలో ఆదుకునేవాడు నీవే, మరణం నుండి తప్పించేవాడు నీవే, నువ్వు తప్ప మరొకరు ఈ ప్రపంచంలో లేరయ్యా. నేను బ్రతకటానికి ఒక్క అవకాశం ఇస్తావా? ఒక్క అవకాశం ఇవ్వమని ఆ మంచం మీద ఏడుస్తూ తన పాపములను ఒప్పుకుని ఆమె ఏడుస్తూ కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఆ బెడ్ మీదే పడిపోయి కోమాలోకి వెళ్ళిపోయిందంట. కొన్ని రోజుల తర్వాత ఆమె కోమాల నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చి చూసే వరకు ఆమె హాస్పిటల్లో ఉంది. ఆమె మెలుగు వచ్చినప్పుడు హాస్పిటల్లో అందరూ అంటున్నారు, చూసిన వాళ్ళు అంటున్నారు, ఈ అమ్మాయి ఆ యేసు ప్రభువారే రక్షించాడు, ఆ యేసు ప్రభువారే లేకపోతే ఈమె ఎప్పుడో చచ్చిపోయేది అని అందరూ అంటున్నారు. అప్పుడు ఆ మంచం మీద ఉండి దేవునికి రెండు చేతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తన పాపములన్నింటినీ ఒప్పుకొని తాను ఈ మరణం నుండి తప్పించిన దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. ఆ విధంగా ఆ అమ్మాయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ క్యాన్సర్ వ్యాధి నుండి బయటపడి అద్భుతమైన స్వస్థతని ఆ యొక్క యానీ బోర్డు పొందుకుంది. దేవుని స్తోత్రం కలిగిన ఆ క్యాన్సర్ వ్యాధి నుండి దేవుడు ఆమెని స్వస్థపరిచాడు. దేవుడు ఆమెని స్వస్థపరిచాడు. అప్పుడు దేవా, నా ప్రార్థన విన్నావా? ఈ పాపి ప్రార్థన విన్నావా? దేవుడు ఆయన నా ప్రార్థన ఆలకించాడు. ఎందుకంటే నేను బెడ్ మీద పడుకుని కోమాలోకి వెళ్ళిపోయాను. యేసు ప్రభువారి అంబులెన్స్ పంపించాడు. యేసు ప్రభువారి తీసుకొచ్చి నన్ను మళ్ళా ఇక హాస్పిటల్లో జాయిన్ చేసి ఈరోజు నా ట్రీట్మెంట్ జరిపించాడు. నా ప్రార్థన విన్నాడని ఆ దేవుని సన్నిధిలో తన జీవితాన్ని అప్పగించుకుని, ప్రభా, ఇక నుంచి నేను నూతన జీవితాన్ని జీవిస్తా, నూతనమైనటువంటి నడవడి నడుస్తా, ఇక నూతన సృష్టిగా మారుతా, నూతనంగా జీవిస్తాను ప్రభా నీకోసమని ఆ ప్రభు కోసం ఆమె క్షమాపణ చెప్పి దేవుడి సన్నిధిలో ఆమె ప్రభు కొరకు సమర్పించుకుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కొద్ది దినాల్లోనే ఆమెకి క్యాన్సర్ మీద పూర్తిగా స్వస్థపరచబడింది. ఆ తర్వాత ఆ తర్వాత ఆ స్త్రీ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మరలా పాత ఫ్రెండ్స్, స్నేహితులు అందరూ కూడా పరిచయం అవుతున్నారు. యానీ అనే ఫ్రెండ్స్ అందరూ పరిచయం అవుతున్నారు. అప్పుడు ఆమె తన జీవితాన్ని ప్రభు సమర్పించుకుంది. ఇక నేను ఈ పాపపు వృత్తిలోనికి, ఈ పాపపు జీవితంలోకి నేను వెళ్ళననుకుని ఇక ప్రభు కొరకు ఒక మంచి మందిరానికి వెళ్ళటం ప్రారంభించింది. శ్రేష్టమైన వాక్యం వింటూ నేర్చుకుంది. రోజు రోజుకి ప్రార్థనలో, వాక్యంలో, దినదినము ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ ఉంది ఆ స్త్రీ. ఒకరోజు యేసు ప్రభువారు ఆమెతో మాట్లాడాడు. ఆమెతో మాట్లాడి ఆమెతో, యాని నువ్వు చాలా అందంగా ఉన్నావమ్మా, నీ కళ్ళు నీ ముఖము చాలా అందంగా ఉన్నావు, మరలా పాత జీవితానికి వెళ్తావా అని అడిగాడంట. ఏంటి ప్రభా, ఆ పాత జీవితం వద్దనుకునే కదా, ఇక నీలో కొత్త జీవితం ప్రారంభించింది ప్రభా, ఇక నేను వెళ్ళను ప్రభా అంటే, కాదమ్మా, ఒకప్పుడు పాతగా ఉన్నవారు ఎవరు? నీ పాత స్నేహితులు ఉన్నారు, నీలాగా అనేక మంది వేశ్య వృత్తిలో ఈ పాపపు జీవితంలో నశించిపోతున్నారు అన్నారు. వారందరి యొద్దకు వెళ్ళి వారికి దేవుని ప్రేమ గురించి చెప్పి, దేవుని సువార్త చెప్పి, నీకులాగానే అనేక మందిని నువ్వు రక్షించగలవమ్మా అని ప్రభు అడిగాడంట. వెంటనే దేవుడు ఆమె హృదయాన్ని తట్టినప్పుడు ఆమె ప్రార్థించి, ఖచ్చితంగా ప్రభా, నేను నా ప్రభా నేను నీకోసం సాక్షి నిలబడతాను అని ఈ యానీ బోర్డ్ దేవుని పిలుపుని అందుకొని ఆమె ఏం చేసింది తెలుసండి? ఆమె ఒక బైబిల్ ఒక సంస్థని, ఒక ఆర్గనైజేషన్ స్థాపించింది. దాని పేరే Hawkers for Jesus, Hawkers for Jesus అనే ఒక సంస్థను, ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసింది. హాకర్స్ అనగా వేశ్య అని అర్థం. వాళ్ళందరినీ కూడా మరి సువార్త చెప్పి ఆమె ప్రపంచ దేశంలోనే అనేక మందిని ప్రభులోకి నడిపించిందంట, నడిపించింది. అనేక మందిని ఆమె ప్రభులోకి మార్చిందంట యానీ బోర్డ్. ఆమె యానీ బోర్డ్ ఆమె మధుమారి ఆమె ద్వారా అనేక మంది పాపములున్న జీవితాలను రక్షించి ఆమె ప్రభు కొరకు అనేక మందిని సంపాదించిందంట ఆ యవనస్తురాలు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు ఆ యానీ బోర్డ్ అనే ఆ యొక్క యవనస్తురాలు అతి చిన్న వయసులో, 28 సంవత్సరాల వయసులోనే క్యాన్సర్ వ్యాధి పడిపోయింది. తన జీవితం అంతా కూడా ముగించి వేసుకుంది. కనికరం కలిగిన దేవుడు, రక్షకుడైన దేవుడు ఆమెను చూసి జాలిపడి ఆమెను స్వస్థపరిచి ఆమెను గొప్ప సాధనంగా వాడుకొని తనలాగా నశించిపోతున్న వేలాది కోట్లాది మంది ప్రజలను రక్షించినట్లుగా ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు పాపం నుంచి రక్షించాడు. ఆమె అనేక మంది నడిపించినట్లుగా మనం కూడా ప్రభు దగ్గరికి అనేక మంది నడిపించాలి. ఆదివారం మందిరానికి వచ్చినప్పుడు నువ్వు ఒక్కదానివే రాకూడదు. నీతో పాటు నీ భర్తను తీసుకురావాలి, నీ బిడ్డను తీసుకురావాలి. నీకు ప్రార్థించి విన్నపాలు చేసిన వాళ్ళు అంటారు, వాళ్ళందరినీ ప్రభువులోకి నడిపించినప్పుడు ఆ స్త్రీ ఎలాంటి ఘనతకెక్కిందో, ఎక్కడ ఘనహీనురాలుగా ఉందో అక్కడే ఘనపరచబడినట్లుగా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథం రాయబడింది, సామెతల గ్రంథం 31 అధ్యాయం 30 వచనంలో, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము అని రాయబడింది. ఆమె చేసిన పనిని బట్టి దేవుడు ఆమెను కొనియాడతాడని రాయబడింది. రోజున దేవునిలో అందంగా ఉండాలి. పరిశుద్ధతలో, ప్రార్థనలో, ప్రభు కొరకు నమ్మకంగా మనం ఉన్నప్పుడు, సాధువైనట్టు మృదువైనట్టు హృదయ అలంకరణ అందంగా ప్రభు కొరకు కనిపించినప్పుడు నీ ద్వారా దేవుడు అనేక మంది జీవితంలో ప్రభావితం చేసేవాడుగా నిన్ను దేవుడు మార్చబోతున్నాడు. కాబట్టి యవన వయసులో ప్రేమలో పడిపోయి తన జీవిత సర్వస్వం ప్రేమలో మోసపోయి తప్పు వెంబడే తప్పు, తప్పు వెంబడే తప్పుడు చేసుకుంటూ తన జీవితం మొత్తం నాశనం చేసుకున్న ఈ యానీ బోర్డ్ అనే యవనస్తురాల్ని దేవుడు ఎలా మార్చాడు. ఈ రోజున నా భర్త మారడండి, నా బిడ్డలు మారడండి అనుకోవద్దు. దేవుడు ఎలాంటి వాడిని మారుస్తాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేయి, ఖచ్చితంగా నీ బిడ్డని, నీ భర్తని, నీ కుటుంబాన్ని, నీ స్థితిగతుల్నే మార్చి అనేకుల ఎదుట నిన్ను సాక్షిగా నిలబెట్టునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, మొదట మా బ్రతుకులను మార్చండి. అలాగే మా ద్వారా సాక్ష్యం ద్వారా అనేక మంది నడిపించినట్లుగా ప్రభు యవన బిడ్డలను మీ సన్నిధిలోకి నడిపించి దీవించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.